అప్పటికి ఇప్పటికీ నేను చెప్పే ఒకటే ఒక విషయం, నాటు పందులకు సంబంధించి బెంగళూరులో హెచ్ క్రాస్లో పెద్ద మార్కెట్ ఉంది. బెంగళూరుకు దగ్గరలో ఉన్న ఊర్లు మాత్రమే నేను చెప్పేది. మీరే పోయి సేల్ చేసుకునే విధంగా అక్కడ మార్కెటింగ్ ఉంది. ఎటువంటి మోసం ఉండదు అక్కడ. ఒకసారి వెళ్ళి ఒక ట్రైల్ వేసి రండి మీకు అనుమానంగా ఉంటే. నాటుకు పందులకు సంబంధించి చాలా పెద్ద మార్కెట్ ఉంది. ఒకసారి చూసి రండి, మీ అవగాహన మీకు ఇది కూడా తెలుస్తుంది, క్లారిటీగా తెలుస్తుంది. అక్కడ రేట్లు ఎలాగున్నాయి, మార్కెట్ ఎలాగుంది, అసలు నాటు పందులు కొంటున్నారా లేదా అనేది మీకు కూడా అవగాహన అనేది కొంత వస్తుంది. ఒకసారి వెళ్ళి పూర్తిగా తెలుసుకుని రండి. మార్కెట్ అంటే బెంగళూరు సరౌండింగ్లోనే కర్ణాటకకే హైయెస్ట్ పెద్దది అనమాట. అది చాలా పెద్దది మార్కెట్. ఇంకా అది ఒకవేళ అక్కడ అమ్ముకోలేమంటే పక్కనే సేలం అనేది ఒక విలేజ్ ఊరు ఉంటుంది, అక్కడ కూడా అమ్ముకోవచ్చు. సేలంలో కూడా సేల్ అవుతుంది పందులు. Not only నాటు పందులే, నాటు పందులకు సంబంధించి నేను కూడా ఈ వీడియో చేస్తున్నాను. నాటు పందులకు సంబంధించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు అవగాహన రావాలంటే సేలం, బెంగళూరులో బాగా సేల్ అవుతుంది ఈ నాటు పందుల బిజినెస్. రేటు మాత్రం మనకు అనుకూలంగానే ఉంటుంది, ఎటువంటి మోసం జరగదు. ఒకసారి వెళ్ళి రండి, హెచ్ క్రాస్లో ఉంటుంది మార్కెట్. ఓకే, బా.